Tirupati జిల్లాలో దారుణం జరిగింది. తమకన్నా తక్కువ కులం యువకుణ్ణి కూతురు ప్రేమించిందని కన్న తల్లే కూతురు ప్రాణం తీసింది. Chandragiri పోలీస్ స్టేషన్ పరిధిలోని నరసింగాపురంలో ఈ దారుణం జరిగింది. ఈ నెల నాలుగున జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నరసింగాపురంలో పదిహేడేళ్ల మైనర్ బాలిక మృతిపై గ్రామస్తులకు అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అసలు వ్యవహారం బయటపడింది. మైనర్ బాలిక మృతికి గల కారణాలపై ఆరా తీసిన పోలీసులకు పరువు హత్య విషయం తెలిసింది. మిట్టపాళెం ఎస్సీ కాలనీకి చెందిన అజయ్ అనే యువకుణ్ణి నరసింగాపురానికి చెందిన ఓ పదిహేడేళ్ల మైనర్ బాలిక ప్రేమించింది. ఇది ఆమె తల్లి సుజాతకు ఈ విషయం నచ్చలేదు. ఈ క్రమంలోనే ఆరు నెలల క్రితం ఆ మైనర్ బాలిక గర్భం దాల్చినట్లు తల్లి గుర్తించింది. దీంతో అబార్షన్ చేయించి ప్రేమించిన యువకుడికి దూరంగా ఉండాలని మందలించింది. ఆ తర్వాత మైనర్ బాలికైన తన కూతురుపై లైంగిక దాడి జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ మేరకు యువకుడిపై పోక్సో కేసు నమోదు చేసిన చంద్రగిరి పోలీసులు ఆ యువకుణ్ణి రిమాండ్కు పంపారు. చిత్తూరు జైల్లో ఉన్న అజయ్ ఈ మధ్యనే బెయిల్పై విడుదలయ్యాడు. అజయ్ జైలు నుంచి తిరిగి రావడంతో వారిద్దరి మధ్య లవ్ మ్యాటర్ తిరిగి కంటిన్యూ అయింది. అంతేగాక అజయ్ జైల్లో ఉన్న సమయంలోనూ రెండుసార్లు అమ్మాయి జైలుకు వెళ్లి కలిసి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న తల్లి కన్న కూతురు వ్యవహారంలో కఠినంగా వ్యవహరించాలనుకుంది. అంతేగాక జైలు నుంచి బయటకు వచ్చిన అజయ్తో కూతురు మళ్లీ తిరుగుతుందని తల్లి గుర్తించింది. ఈ విషయాన్ని కాస్త మనస్పర్ధలతో దూరంగా ఉంటున్న భర్తకు సుజాత చెప్పింది. కూతురు నిర్వాకంపై అతనితో చర్చించింది. కూతురు ప్రేమ వ్యవహారాన్ని భర్తకు చెప్పి కులం తక్కువ యువకుడితో ప్రేమ వద్దని ఒప్పించాలని అడిగింది. బంధువుల దగ్గర పంచాయతీ పెట్టి మందలించింది. అయితే అజయ్ ప్రేమనే కావాలని ఆ బాలిక మొండికేసి చెప్పింది. దీంతో బాలికతో తల్లి సుజాత గొడవకు దిగింది. పైగా కూతురు చేసిన సెల్ ఫోన్ చాటింగ్పై నిలదీసింది. ఈ క్రమంలోనే తన కూతురు వినడం లేదని ఆ తల్లి ఓ దారుణ నిర్ణయం తీసుకుంది. ఇంట్లో కూతురు రెండు చేతులు కట్టేసి నోరు ముక్కు అదిమిపెట్టి ఆమెను చంపేసింది. కూతురు చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత ఇంటికి తాళం వేసి తిరుమలలో పారిశుద్ధ్య కార్మికురాలుగా చేస్తున్న పనికి వెళ్లిపోయింది. ఊపిరి తీసి విధులకు వెళ్లిపోయిన తల్లి మరుసటి రోజు ఉదయం భర్తకు ఫోన్ చేసి కూతుర్ని స్కూలుకు వెళ్లేందుకు నిద్ర లేపమని పంపింది. విషయం తెలియని ఆ తండ్రి ఇంటికి వెళ్లి చూసే సమయానికి మైనర్ బాలిక విగత జీవిగా పడిపోయి ఉంది. అప్పటికే ఆమె మరణించినట్లు గ్రామస్తులకు తెలిసింది. అనంతరం హడావిడిగా తిరుమల నుంచి తిరిగి వచ్చిన సుజాత బంధువులతో కలిసి ఆటోలో మృతదేహాన్ని గ్రామం సమీపంలోని వంక వద్దకు తీసుకెళ్లి దహనం చేసింది.
అయితే ఈ ఘటన జరిగిన నాలుగు రోజుల తర్వాత బాలిక మృతిపై గ్రామంలో చర్చ మొదలు కావడం ప్రారంభమైంది. ప్రేమించిన యువతి మృతి విషయం ప్రేమికుడికి కూడా తెలిసింది. అది హత్య అని అతను ఆరోపించాడు. అయితే మైనర్ బాలిక డెడ్ బాడీకి గంటల వ్యవధిలోనే దహనం చేసి అంత్యక్రియలు పూర్తి చేయడంతో స్థానికుల్లో అనుమానం పెరిగింది. దీంతో బాలిక మృతిపై స్థానిక వీఆర్ఓ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే బాలిక డెడ్ బాడీ దహనం చేసిన ప్రాంతంలోని ఎముకలు, బూడిదను సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. దాంతో ఇది సాధారణ మరణం కాదు, హత్యేనని తేలింది.
కలుసుకొని టర్మ్స్లో లేచిపోయి వెళ్ళిపోయినాం. ఆ అమ్మాయి టర్మ్స్లో ఉన్నప్పుడు నేను ఇంట్లో ఉన్నప్పుడు ట్రైనింగ్లో ఉన్నప్పుడు లేచి వెళ్ళిపోయినాము. వాళ్ళమ్మ వాళ్ళు ఒక నెల రోజులు మా కోసం ఎంక్వైరీ చేసి వెతికి పట్టుకున్నారు. మళ్ళీ పట్టుకుని స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినారు. దాని తర్వాత అయితే నా కోపం మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. అటు నుంచి మళ్ళీ నేను కొండ మీద వచ్చి జాబ్ చేసి స్టార్ట్ చేసుకున్నాను. ఆ అమ్మాయి నార్మల్.
ఈ విషయం తెలుసుకున్న సుజాత పోలీసుల కంటపడకుండా తిరగడం ప్రారంభించింది. కానీ ఎన్ని రోజులైనా పోలీసులు నన్ను అరెస్టు చేస్తారని తెలుసుకున్న సుజాత స్థానిక గ్రామ పెద్ద మనుషుల సాయంతో లొంగిపోయింది. ఆమెను అరెస్టు చేసిన చంద్రగిరి పోలీసులు రిమాండ్కు తరలించారు.
చంద్రగిరి మండలంలోని నరసింగాపురం గ్రామంలో ఈ నెల ఏప్రిల్ నాలుగో తేదీన ఒక బాలిక, పదహారేళ్ల వయసు కలిగిన బాలిక బాలిక చనిపోవడం జరిగింది. అమ్మాయి పేరు చింతకుంట నిఖిత. ఈమె చనిపోయిన తరువాత ఒక నాలుగు రోజులకి తను చనిపోయిన విషయం గురించి అనుమానాలు ఉన్నాయన్నట్టు గ్రామంలో డిస్కషన్ జరుగుతూ ఉండగా ఆ గ్రామ విఆర్ఓ మనకి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని చంద్రగిరి సిఐ గారు మన tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారి ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఈ కేసులో ఆమె మరణం వెనుక ఉన్న కారణాలు ఏంటనే దాని మీద స్పీడీగా, బాగా తొందరగా దర్యాప్తు ప్రారంభించి అన్ని కోణాల్లో విచారించడం జరిగింది. ఆ బాలిక చనిపోయిన విషయంగా సాక్ష్యాలు సేకరించే క్రమంలో సాక్షులను విచారించడం కానీ, టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంలో కానీ వాళ్ళ టీంతో నిరంతరం పనిచేసి సాక్ష్యాలను సేకరించి ఈ కేసుని ఛేదించడం జరిగింది. గతంలో ఈ బాలిక నెత్తకుప్పం గ్రామానికి చెందిన అజయ్, కర్వాది అజయ్ అనే అతనితో ప్రేమలో పడింది. దానికి సంబంధించి ఆ అమ్మాయికి గర్భం రావడం వల్ల ఆ గర్భం మిస్క్యారేజ్ అయిపోవటం వల్ల అప్పుడు ఒక పోక్సో కేసు కూడా రిజిస్టర్ అయింది ఇదే పోలీస్ స్టేషన్లో. ఆ కేసులో సదరు అజయ్ కుమార్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. ఆ అబ్బాయి ఈ మధ్య జైలు నుండి రిలీజ్ అయి విడుదలై వచ్చాడని చెప్పి తెలిసి మళ్ళీ వాళ్ళ మధ్య ఈ సంబంధాలు కొనసాగుతున్నాయని తల్లికి అనుమానం రావడంతో ఆమె అది భరించలేక చనిపోయిన బాలికను మందలించడం, కుటుంబ సభ్యులతో కలిసి తన ప్రవర్తన మార్చుకోమని ఒక ప్రయత్నం చేయటం, ఆ అమ్మాయి ఎంతకీ సస్యమేరా అని నేను ఆ అబ్బాయితోనే వెళతానని చెప్పడంతో ఆవేశంతో ఆమె ఆ అమ్మాయిని కొట్టి గొంతు ముక్కు నోరు నులిమి గాలాడకుండా చేసి ఆమె ఆ బాలికను చంపడం జరిగింది. దాన్ని సహజ మరణంగా చిత్రీకరించాలనే క్రమంలో ఆ సుజాత అనే ఆ బాలిక తల్లి తను ఎప్పటిలాగే పనిచేస్తున్నట్టు ఆ స్వీపింగ్ పని కోసమని చెప్పి తిరుమల వెళ్ళినట్లు అక్కడి నుంచి అంతా ట్రాక్ చేసి ఆమె చేసిందనే దానికి ఆధారాలను సేకరించిన మీదట ఈరోజు తనంతట తానుగా పోలీసులు తన కోసం తిరుగుతున్నారు అని చెప్పి తెలిసి ఇదే గ్రామానికి చెందిన చంద్రగిరి గ్రామానికి చెందిన సకూరు ధనంజయ రెడ్డి గారికి పోలీసులు నన్ను ఇబ్బంది పెడతారేమో, ఈ కేసులో ఇట్లా జరిగిందని చెప్పి తన సాక్ష్యం చెప్పడం వల్ల వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లో చనిపోయిన వాళ్ళ యొక్క తల్లితో పాటు రిప్రజెంటేషన్ ఇవ్వడంతో ఈ కేసులో ఆ బాలిక తల్లి సుజాతను చంద్రగిరి సిఐ గారు అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద విచారించి ఆమె దగ్గర ఉన్న సెల్ ఫోన్లు ఇవన్నీ స్వాధీనపరచుకొని రేపు రిమాండ్ చేయడం జరుగుతుంది.